Welcome back navatarangalu. ఈరోజు భారతదేశంలోనే ఒక కొత్త ఒరవడికి సృష్టి కొత్త ఒరవడికి మరి అంకురార్పణ చేసిన డాక్టర్ గాదం మల్లేష్ గారు వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని మరి తను గత కొన్ని సంవత్సరాల నుండి మరి ఈ దేశంలో కలిగిన అనేక రకాల సమస్యలకు, దీర్ఘకాలికమైన సమస్యలని పరిష్కారం చేయడంలో భాగంగా మరి మీ సేవ అనే ఒక గొప్ప సాంకేతిక విప్లవాన్ని అందించిన గొప్ప మహా సైంటిస్టు గదం గాదం మల్లేష్ గారు మన ముందు మరి మన స్టూడియోలో ఉన్నారు. మరి ఆయన యొక్క కృషి ఈ విధ ఈ దేశంలోని ప్రజలకు, ఈ రాష్ట్రంలోని ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడ్డదో తన మాటలోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే మల్లేష్ గారు.
నమస్కారం అండి.
గ్రామీణ ప్రాంతంలో పుట్టిన మల్లేష్ గారు అప్పుడెప్పుడు సాంకేతిక పరిజ్ఞానం లేని లేని రోజుల్లో మరి సామాన్య ప్రజలకు సాంకేతిక పరిజ్ఞానం అందించాలని మీకు ఎందుకు అనిపించింది?
సాంకేతిక పరిజ్ఞానం వలన ప్రజలకు సులభంగా, ఫాస్ట్, అది సులభంగా వేగంగా సేవలు ఇవ్వవచ్చు.
ఓకే,
అది ఏ సులభంగా వేగంగా ప్రజలకు ఇవ్వవచ్చు. అదే కాకుండా ప్రజలు అస్తమానము ఆఫీసుల పొంటి తిరగడము, ఆఫీసు ఉండకపోవడం, ఆఫీసర్ ఉండకపోవడం, మరుసటి రోజు మళ్ళీ పోవడము, ఆఫీసర్ ఉండకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ప్రజలకున్న ఆఫీసర్స్ కానీ ఆఫీసు కానీ ప్రభుత్వాన్ని కానీ ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళకు సే సర్టిఫికెట్లు కానీ సౌకర్యాలు కానీ కల్పించాలనే ఉద్దేశంతో టెక్నాలజీని ప్రజల వద్దకు తీసుకుపోవడం జరిగినది ఈ మీ సేవ రూపంలో.
సో మీ సేవ లాంటి అద్భుతమైన సేవలు మీరు ప్రజలు ప్రజలకు అందించాలనే కోరిక మీకు పుట్టిందా, లేకుంటే ప్రభుత్వం ఇచ్చిన పథకంలో భాగంగా చేశారా? మీ సేవ లాంటి అద్భుతమైన సేవలు ప్రజలకు అందించాలనే కోరిక మీద ప్రభుత్వానిదా?
అంటే ప్రభుత్వము ఈ మోడర్న్ టెక్నాలజీ ఉపయోగిస్తూ ఏ విధంగా మనం సులభంగా ప్రభుత్వం ఇచ్చే సర్వీసెస్ ఇవ్వగలమని మమ్మల్ని అడగడం జరిగినది. అది ఏ విధంగా ఉంటే బాగుంటుంది, మోడర్న్ టెక్నాలజీ ఎలా ఉంది, ఒక ప్రపోజల్ అయితే మేము ఇవ్వడం జరిగింది.
ఓకే, మీరు ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం ప్రపోజల్ అడిగితే ఆ ప్రపోజల్ ఇచ్చారు. ఆ ఇవ్వడం వల్ల ఆ ప్రపోజల్తో భాగంగా ఈరోజు మీ సేవ లాంటి కార్యక్రమాన్ని ప్రజల ముందు తీసుకురావడం జరిగింది
జరిగింది. దాంట్లో ఎలా అంటే ఈ మీ సేవ లాంటి సర్వీసెస్ ఇచ్చేటప్పుడు ఏ ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, పెద్ద హ్యూజ్ డేటాబేస్ ఉంది, అదంతా మాన్యువల్ రిజిస్టర్లో ఉంది, దాని అంతా మనం కంప్యూటర్లో ఎక్కించాలి. ఇప్పుడున్న రికార్డులు తహసీల్ ఆఫీస్ అనుకుందాం, ఒక వెయ్యి తహసీల్ ఆఫీసులు ఉన్నాయి ల్యాండ్ రికార్డ్స్. ఏ ఏ తహసీల్ ఆఫీసులో ఆ తహసీల్ ఆఫీసులో ల్యాండ్ రికార్డులు రాస్తున్నారు రిజిస్టర్ల మీద, అదంతా ఎక్కించాలి. ఎక్కించిన తర్వాత ఆ డాటా మొత్తం మళ్ళీ ఒక సెంట్రల్ సర్వర్లో పెడదామా, లోకల్ సర్వర్లో పెడదామా? సెంట్రల్ సర్వర్లో పెడితే అడ్వాంటేజ్ ఏంది, లోకల్ సర్వర్లో పెడితే అడ్వాంటేజ్ ఏంది? లోకల్ సర్వర్లో పెడితే ఏమవుతుందంటే లోకల్గా ఉన్న అడ్మినిస్ట్రేటర్స్ వాళ్ళు ఒక మిస్యూజ్ చేసుకునే అవకాశం ఉంది. డేటాబేస్ లోపల పోయి చేంజ్ చేయడము, ఎవడు ఏం చేస్తుండో మనకు తెలియదు. అందుకని మేము ఒక సెంట్రల్ సర్వర్ ఒక ఆర్కిటెక్చర్ ఇచ్చామన్నట్టు, మొత్తం డేటా తీసుకొచ్చి సెంట్రల్ సర్వర్లో పెట్టి దాన్ని ఏదైతే ఆఫీసర్ ఉన్నారో తహసీల్దార్లకు, ఈయన ఈ తహసీల్దారే చేశాడు అని ఒక ప్రూఫ్ అనేది మనం మాన్యువల్గా సర్టిఫికెట్స్ కానీ ఏదన్నా అప్డేషన్ కానీ చేసినప్పుడు ఒక రిమార్క్స్ కాలం ఉంటుంది. ఆ రిమార్క్స్ కాలంలో తహసీల్దార్ ఏ ఏ చేంజ్ చేసినా, ఏ కాలంలో ఏ డేటా చేంజ్ చేసినా అతను సిగ్నేచర్ చేసి డేట్ వేసి టైం స్టాంప్ ఇస్తాడు.
ఓకే.
సో ఆ
మరి అందరూ అధికారులు ప్రభుత్వ ఉద్యోగం చేసి హాయిగా రిటైర్మెంట్ అయ్యి ఇళ్ళల్లో లేకుండా వాళ్ళ కుటుంబాలతో సుఖంగా ఉంటే మీరేంటి రాజకీయాల వైపు వచ్చారు?
అంటే నాలెడ్జి అంటే నా వరకు ఆలోచిస్తే నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు అది ఏ విధంగా మనం ఇంకా దేశానికి ప్రయోజనం కోసం ఇవ్వాలని ఆలోచిస్తాం. కానీ ఆ రెస్ట్ గురించి కానీ, సుఖం గురించి కానీ, అలసట గురించి కానీ అది ఉండదు. నేను ఎప్పుడు నాకు అలసట రాలేదు ఇప్పటికి కూడా. నేను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎలా పనిచేసాను యాక్టివ్గా, ఆ విధంగానే పనిచేస్తాను.
మరి మీరు ఈ వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీని ఎంచుకున్నారు. ప్రధాన పార్టీలను టికెట్లు అడగలేదా?
అయితే నా ముఖ్య ఉద్దేశం, నేను అసలు పాలిటిక్స్ ఎందుకు రావాలి అని ఆలోచిస్తే, నేను ఏదన్నా ఒక పార్టీ నుంచి టికెట్ సంపాదించి పార్లమెంటుకు పోవాలి అని ఒక ఆలోచన ఉన్నది. ఆ ఆలోచనతోనే నాకు ఈ పార్టీ మంచిదా, ఆ పార్టీ మంచిదా, వాళ్ళ సిద్ధాంతాలు ఏవి, వాటితో నాకు అవసరం లేదు. ఒక ఏదో ఒక విధంగా పార్లమెంటుకి పోవాలి. ఎందుకు పోవాలి అంటే నా నేను చేసిన వర్కే చూసుకుంటే, నేను ఇచ్చిన సజెషన్స్ ఒక మూడు చట్టాలను అమెండ్మెంట్ వచ్చింది. అది మన రిజిస్ట్రేషన్ చట్టం ఒకటి ఉంది. ఆ రిజిస్ట్రేషన్ చట్టం నైన్టీన్ నాట్ అంటే పంతొమ్మిది వందల ఎనిమిదవ చట్టం, ఆల్మోస్ట్ నూట ఇరవై సంవత్సరాలు అవుతుంది. అది బ్రిటిషర్స్ ఉన్నప్పుడు తయారు చేశారు దాన్ని.
ఓకే.
ఇంతమంది వాడుతున్నారు దాన్ని మొత్తం దేశంలో, అది యూనిఫామ్ కంట్రీలో ఇంతమంది ఇంతమంది సబ్ రిజిస్టర్లు వాడుతున్నారు, ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు హెడ్స్.
వాళ్ళు ఏదో అక్కడ రాసి ఉంది, ఈ వర్క్ అనేది అక్కడ రాసినట్టు నడుస్తుందా నడవట్లేదా అనేది చెప్తున్నారు కానీ, చెక్ రాస్తూ పోతున్నారు కానీ దానికి ఏ విధంగా మనం మాడిఫై చేయవచ్చు అని వాటిలో ఉన్న లూప్ లూప్ హోల్స్ ఏంటి, ఇంకేమన్నా అవకతవకలు ఉన్నాయా అనేది ఇంతవరకు ఎవరు ఆలోచించలేదు. నేను రిజిస్ట్రేషన్ శాఖను చేసినప్పుడు ఆ చట్టాన్ని మొత్తం చదివా. ఆ చట్టంలో ఏముందంటే మీరు గవర్నమెంట్ భూములు కానీ లింక్ ఇంకేమన్నా లిటిగేషన్ ఉంటే భూమి మీద పెండింగ్లో పెట్టండి అన్నారు. రిజిస్ట్రేషన్ చే చేయగలిగినవి మీరు చేయండి అని చెప్పారు. నెక్స్ట్ అదే పెండింగ్లో పెట్టిన భూమిని ఇంకెవరన్నా నెక్స్ట్ టైం కొననీకి వస్తే ఆ దానికి ఒక చెక్ అనేది లేదు. పెండింగ్లో అప్పుడున్న సబ్ రిజిస్టర్ అవగాహన ప్రకారం పెండింగ్లో ఉన్నా కానీ అది ఓకే సరి అయినదే అని రిజిస్ట్రేషన్ చేయవచ్చు.
అని
చేసిన తర్వాత ఇప్పుడు కొన్నవాడు ప్రాబ్లంలో ఉంటాడు, ఫర్ ఎవర్ ప్రాబ్లంలో ఉంటాడు.
ప్రాబ్లం
సో దాన్ని నేను గమనించి ఏం చేశానంటే ఆ ఆ పెండింగ్లో పెట్టిన రికార్డ్స్ ఈసీలో రావు. ఈసీలో రావట్లేదు కాబట్టి ఎవడైతే భూమి కొంటానని ప్రయత్నం చేస్తున్నాడో
వాడు ఆగిపోతాడు.
ఇంతకుముందు దాన్ని ఎందుకు పెండింగ్లో పెట్టారు, దాని ఏం లిటిగేషన్స్ ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయా, లేకుంటే అది గవర్నమెంట్ ల్యాండా, లేకుంటే వీడైనా మార్టిగేజ్ ఇచ్చి కంప్లైంట్ ఉందా, అదేం ఉండదు. వీడు హాయిగా అమ్మేస్తే, లేకుంటే ఇక్కడ manage the officer also and get registration done.
Okay.
తర్వాత ఏమవుతుంది, కొన్నవాడు సఫర్ అవుతాడు. ఇప్పుడు కోటి రూపాయలు కొన్నారు అనుకోండి, ఆ కోటి రూపాయలు తినేసిండు, ఈ డెడ్, లేకుంటే he become pauper now. ఆ కోటి రూపాయలు మళ్ళీ ఇవ్వాలంటే వాడే ఇప్పుడు డబ్బులు లేకుండా అయిపోండి, ఎలా రికవర్ చేస్తాడు? So it is big threat whoever buys such lands.
Okay okay.
అది ఈసీలో లేదు కాబట్టి ఈసీలో పెట్టాలని నేను ఒక సజెషన్ ఇచ్చాను అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ వికే అగ్రవాల్ గారు. ఆయన ఇమ్మీడియట్గా నాకు ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మీరు చూపించండి, చూస్తే I will write to the government, central government to amend the act. So అది చూసా చేశాను. పెండింగ్ రికార్డ్స్ డీటెయిల్స్ ఈసీలో ఒక తెలంగాణనే వస్తుంది, nowhere in the country. అది
మీరు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే ప్రజలకు ఉపయోగపడే పను ఉపయోగపడే పనులు ఇంకా ఏం చేద్దామని అనుకుంటున్నారు?
అంటే మనం ఇంతకాలము అన్ని గవర్నమెంట్లను చూసాము. ఇప్పుడు మనకి ఇండిపెండెన్స్ వచ్చి దాదాపుగా నియరింగ్ హండ్రెడ్ ఇయర్స్, అందరూ అన్ని పథకాలు చెప్తున్నారు. సో నేను పథకాలు వాటి వైపు వెళ్ళను, అవన్నీ ఒక దాన్ని ఏమంటారు షార్ట్ టర్మ్ పథకాలే. నా విజన్ ఏంటంటే ఈ చట్టసభలు అనేటివి చట్టాలు చేసే ప్రదేశాలు, దానిలో ఒక విజ్ఞానవంతులు, వెల్ ఎడ్యుకేటెడ్స్ వెళ్తే అసలు ఉన్న చట్టాలు ఏంటి, ఆ ఉన్న చట్టాలు ఎంతో కాలం బ్యాక్ తయారు చేశారు కాబట్టి అవి ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఉన్నాయా లేవా, వాటిలో ఏం అమెండ్మెంట్ తీసుకురావాలి, ఈ కొత్త చట్టాలను ఏవి తీసుకొస్తే ఫ్యూచర్ జనరేషన్స్ ఉపయోగకరంగా ఉంటాయి, ఆ ఒక బ్రిక్ బ్రాడ్ ఒక విశాలమైన దృక్పథంతో నేను వెళ్తున్నాను. సో మా ఇంకోటి ఏంటంటే it should be it should be participative administration. ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని, మనం అప్పుడు చూసి ఈ పూర్వకాలంలో, ఇప్పుడు శ్రీరాముల కాలంలో, ఇంకా రాజుల కాలంలో రాజులు మధ్యరాత్రి ముసుకొసుకొని వాడల పండు తిరుక్కుంటే ఏం జరుగుతుంది, what is going on, what is their problems, అప్పుడు పార్టిసిపేటివ్ అడ్మినిస్ట్రేషన్ ఉండే. ఇప్పుడు లేదు అది. ఇప్పుడు ఎవరో మనం థర్డ్ పార్టీని పెడుతున్నారని ఇన్స్పెక్షన్ చేసినా వాడవాడు తిరిగి రాప బట్ ఆయన ఏది చెప్తే మనం అది తీసుకుంటున్నాం. అంటే మీకు రాజుగా నీకున్న కాంప్రహెన్షన్, నీ దగ్గర ఉన్న ఒక దాన్ని ఏమంటారు లో లెవెల్ ఆఫీసర్ దగ్గర అంత కాంప్రహెన్షన్ ఉండదు. సో అట్లా పా పార్టిసిపేటివ్ గవర్నమెంట్ ఉండాలి. ప్రజల వద్దకు పోయి వాళ్ళ విషయాలు ఏంటిది ఒక పాలకుడే తెలుసుకుంటే ఇంకా మనకు ఒక అర్థవంతమైన న్యాయం చేయగలం.
రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో జ్ఞానమైన జ్ఞాన సంపన్నులైన వ్యక్తులు పార్లమెంట్లో అడుగుపెడితే ప్రజలకు అనుకూలమైన చట్టాలని మరి అమలుపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అలాంటి కోవకు చెందిన నేను మరి నలభై సంవత్సరాల పాటు శాస్త్ర సాంకేతిక రంగాలలో అనేక రకాల మరి మీ సేవ లాంటి, మరి వన్ బి లాంటి, పానీ నకల్ లాంటి, మరి ల్యాండ్ ల్యాండ్ రెక్టిఫికేషన్ లాంటి అనేక రకాల పథకాల రూపకల్పన చేసి మరి అలాంటి పథకాలకి సంబంధించిన ఈ దేశంలో అనేక ప్రాంతాలలో ఈ సమస్యలతో బాధపడుతున్న అనేక సమస్యలని పరిష్కారం చేయడం కోసం నేను పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకున్నాను. దానికి ఏ పార్టీ అయినా పర్వాలేదని ఎంచుకొని ఆఖరికి జై భారత్ నేషనల్ పార్టీ మరి గౌరవ జేడి లక్ష్మీనారాయణ గారి నేతృత్వంలో జరుగుతున్న పార్టీలో మరి టికెట్ తీసుకొని వరంగల్ పార్లమెంటుకు పోటీ చేస్తున్న మరి గాదం మల్లేష్ గారిని మరి ఈ వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్న అందరు ఓటర్లు మరి ఓటు వేసి ఆయన యొక్క టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి ఆయన నన్ను గెలిపించాలని కోరుతున్నారు. నమస్తే.